Hi hello welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము ఈరోజు అయితే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడున్నామని. ఇదైతే నెల్లూరు పెన్నా బ్యారేజ్ అండి. మామూలుగా అయితే మనము కార్తీక మాసంలో ఎక్కువ శివుని గుడికి అయితే వెళ్తూ ఉంటాం కదా. అలా కాకుండా సరే అని చెప్పి మనకి కార్తీక మాసం అంటే శివకేశవ మూర్తులు కాబట్టి మనం విష్ణుమూర్తి దగ్గరకు కూడా వెళ్ళొచ్చు. అందుకని చెప్పి ఇక్కడైతే దీపం పెడదామని వచ్చానమాట. ఫైనల్గా అయితే నాలుగవ సోమవారం రోజైతే ఈ వ్లాగ్ అండి. ఫైనల్గా ఎంట్రన్స్కి అయితే వచ్చేసామన్నమాట. నేనైతే బ్యాక్ సైడ్ ఉన్నాను. ఇలా ఫైనల్గా అయితే అసలు ఈ గుడికి వస్తే ఏదో తెలియని ప్రశాంతత ఉంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ నా మ్యారేజ్ తర్వాతేనే అనమాట రంగనాయకుల స్వామిని చూడడం. ఇలా పడుకొని మన నెల్లూరులో ఒక స్వామి ఉన్నాడు అని చెప్పి కూడా నాకు తెలియదు ఇట్లా అని. ఫైనల్గా ఎప్పుడు వచ్చినా ఏంటంటే మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ అవ్వగానే ఓం నమో నారాయణాయ అని వస్తుంది. అబ్బా ప్రశాంతంగా ఉంటుంది అసలు వినడానికి కూడా. అసలు అంటే ఇక్కడ స్టార్టింగ్ ఉండడం కానీ ఇంకా అది నాన్ స్టాప్ అనమాట. ఓం నమో నారాయణాయ చాలా బాగుంటుంది కదా. మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. ఇలా ఫైనల్గా ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు వెళ్తామంటే ఇది ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కదా ముక్కోటి రోజు, అప్పుడు దర్శించుకుంటే స్వామిని మన పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఆ రోజైతే వెళ్తుంటాం అనమాట ఎక్కువగా. ఇంకా ఫైనల్గా అయితే మేము ఎప్పుడు పోయినా ఎక్కువ రద్దీగా ఉన్నప్పుడు వెళ్తాం అనమాట. ఫుల్లే ఉండదు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఇలా ఫైనల్గా ఈ రోజు కదా కొంచెం ఫ్రీగా ఉందన్నమాట టెంపుల్. అంటే కార్తీక మాసం ఏంటంటే అందరూ శివుడి గుడికే వెళ్తూ ఉంటారు. ఇంకా మామూలుగా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వచ్చి ఇక్కడ దీపాలు పెట్టడానికి అయితే వస్తున్నారు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండిందనమాట. ఫైనల్గా మా బుడ్డదైతే ఇక్కడ ఆడుకుంటూ ఉంటుందన్నమాట. మా బాబునైతే తీసుకురాలేదు, పిల్లల్ని తీసుకొస్తే కష్టం ఎక్కడికి వచ్చినా కూడా. ఈ అమ్మాయి అయితే అసలు చెప్పిన మాట వినదనమాట. ఇంకా ఫైనల్గా ఇది వ్లాగు. ఇదైతే ఆండాళ్ అమ్మవారి సన్నిధి అనమాట. మనకి వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి భూదేవి ఎలా ఉంటారో ఇక్కడ ఆండాళ్ అమ్మవారు అలాగే రంగనాయకి అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇలా ఇటు సైడ్ అయితే ఆండాళ్ అమ్మవారు అంటే మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే లేదనమాట. ఈసారి అయితే ఇక్కడ టెంపుల్గా అమ్మవారిని అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఫైనల్గా చూసారు కదా నా వెనక గోవిందనామాలు. అసలు గోవిందనామం చూడగానే హమ్మ అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టుకొని తీసుకువెళ్ళాలంట స్వామి దగ్గరికి. ఇంకా అసలు ఆ జెంట్స్ ఎలా కొడతారో ఏమో కానీ చక్కగా పగిలిద్ది అనమాట కొబ్బరికాయ. నేను ఎప్పుడు కొట్టినా కూడా ఏటేటో పోద్ది అనమాట అది పగలు కొట్టడం. ఇంకా ఫైనల్గా ఇదైతే ఆండాళ్ అమ్మవారి సన్నిధి. ఇంకా ఫైనల్గా నేను చెప్పింది ఇదేనండి. మనకి పైన చంద్రుడు స్వామి నెత్తి మీద ఉండడం చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. ఇంకా ఫైనల్గా ఇదైతే ఈరోజు ఇదైతే ఉత్తర ద్వార దర్శనం ముఖద్వారం అనమాట. మనకి ముక్కోటి రోజు అయితే దీన్ని ఓపెన్ చేస్తారు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ చుట్టుపక్కల అందరూ అయితే వచ్చున్నారనమాట.
ఇదైతే గోశాలకు తలనీలాలకు దారి అనమాట. ఇది పాత గోపురం అనమాట, పాతది గోడ అంట ఇది. ఇదంతా చుట్టుపక్కలంతా కన్స్ట్రక్షన్కి ముందు ఇది ఉండిందంట. చూసారు కదా చంద్రుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో, డైరెక్ట్గా స్వామివారి నెత్తి మీదే ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా అయితే మేము బయటకైతే అయితే వచ్చేసాము. ఇటు సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ వచ్చామన్నమాట పెన్నా బ్యారేజ్ దగ్గరికి. ఇప్పుడు కూడా చంద్రుడు స్వామివారి గోపురం మీద ఉన్నట్టే ఉన్నాడు, అసలు ఆ గోపురం మీద ఉన్నట్టే ఉంది చంద్రుడు కూడా. చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. ఇంకా ఫైనల్గా అయితే పెన్నా నది దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఎవరైనా దీపాలు వదిలే వాళ్ళు దీపాలు వదులుతున్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇదనమాట. మనకి కృష్ణా నది అక్కడ విజయవాడలో ఉంది కదా, అక్కడ లైటింగ్స్ అలా కూడా మనకి పెన్నా బ్యారేజ్లో వేస్తే బాగుంటుంది, కొంచెం వ్యూ చాలా బాగుంటుంది చూసేదానికి నైట్ పూట. ఇలా ఫైనల్గా ఇట్లా అయితే వచ్చేసి మొత్తం వ్లాగ్ అయితే మొత్తం తీసామన్నమాట. అంటే లైటింగ్ అయితే కొంచెం తక్కువగా ఉంది. ఫైనల్గా పిల్లలతో బయటకు వచ్చి వీడియోస్ అయితే తీయడం అంటే చాలా కష్టం. ఎట్లా అని చెప్పి నేను ట్రై చేసి వీడియోస్ అయితే పెడుతున్నాను. Please subscribe to my channel అండి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. ఇలా ఫైనల్గా ఇది ఇక్కడ వచ్చేసి ఇది విద్యాప్రాప్తి చెట్టు అనమాట. ఇక్కడ 18 చుట్లు తిరగాలన్నమాట ఈ చెట్టు చుట్టూరు 18 చుట్లు. అక్కడ ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదువుతూ మనం 18 చుట్లు కానీ తిరిగితే విద్యా ప్రాప్తి అంటే ఎవరైనా చదువులో వెనకబడిన వాళ్ళు అలా ఉంటే మనం వీలున్నప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఒక 18 చుట్లు తిరిగి దీపం కానీ పెట్టుకుంటే మనకంతా బాగుంటుంది. ఫైనల్గా అయితే పిల్లలు ఇక్కడ క్లాసికల్ ప్రోగ్రామ్ అయితే పెట్టారనమాట. ఎంత చక్కగా వేస్తున్నారో కదా. మా పాపని నేను ఇలా చూడాలని నా కోరిక అనమాట. ఇలా క్లాసికల్ డ్యాన్స్లో చూడాలా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో. మా పాప అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న పాప కదా, మామూలుగా ఇంకైతే జాయిన్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అట్లా 5 వచ్చాక, నా డ్రీమ్ అనమాట. ఇలా ఫైనల్గా అయితే మళ్ళీ అటు వచ్చేసి ఇక్కడ వచ్చి కూర్చున్నామన్నమాట. ఇది తాబేలు అవతారం అనమాట. మనకి విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఎత్తున్నారో కానీ అన్ని అవతారాల్లో ఇక్కడ మనకి దేవుళ్ళు అయితే ఉంటారు. అటు సైడ్ వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ దక్షిణ లేనిదే హారత కూడా ఈరనమాట అటు సైడు. అట్లా ఉంటుంది పరిస్థితి కొన్ని టెంపుల్స్లో. ఇలా ఫైనల్గా అయితే ఇదనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక వీడియో తీద్దామని వచ్చేసాను. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోదాం, టైం అయిపోయిందని చెప్పి వచ్చేసామన్నమాట. ఫైనల్గా ఇదైతే ఈరోజు వ్లాగ్ అండి. Thanks for watching అండి. Subscribe to my channel అండి. వీడియో కోసం చాలా కష్టపడుతున్నాను నేను. Thanks for watching. Subscribe.